నమస్తే అండి, welcome back to our channel Journey with Sai all tips. రోజు కూడా అండి మన ఛానల్లో మన వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పరిహారాలు చేస్తూ ఉన్నామండి. ఈ రోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, ఈరోజు శుక్రవారం అండి, అంటే ఆషాఢ మాసంలో వచ్చే శుక్రవారం అనమాట. ఈ శుక్రవారం నాడు ఏదైనా సరే ఒక చిన్న పరిహారం చేసినా కూడా మనకి చాలా బాగా కూడా పనిచేస్తుందండి. అంటే ఈ రోజు రాత్రికండి, అంటే హోరా సమయంలో, శుక్రవారం నాడు వచ్చే హోరా సమయం అనేది చాలా అద్భుతమైన గడియలండి. అందువల్ల అటువంటి గడియల్లో మనం పెద్దగా పూజలు పరిహారాలు చేయకుండా చాలా ఈజీగా చేసుకోగలిగే ఒక చిన్న పరిహారం అండి ఈ రోజు చూడబోతున్నాము. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఎందువల్లంటే నిజంగా అండి అమ్మవారికి ఇలాంటి పరిహారాలు చేయడం వల్ల మనం ఎలాంటి అద్భుతాలను పొందగలుగుతున్నాము అనే విషయాన్ని అందరూ తెలుసుకోవాలని, పాటించాలి అని మనం మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ వీడియోని అందరికీ కూడా షేర్ చేస్తున్నామండి. ఇంకా మాకు దగ్గర రిలేషన్ అండి, అంటే సిస్టర్ లాంటి వారనమాట. ఆవిడ నిజంగా ఎన్నో రకాల సమస్యలతో బాధపడుతూ ఉండేదండి. అలాంటి ఆవిడ ఒకరోజు నాకు కనిపించి, అక్క నాకు ఇలాంటి సమస్యలు ఉన్నాయి అని చెప్పి మీతో చెప్తూ ఉండేదాన్ని కదా. ఒకరోజు నాకు బాబా గుడి దగ్గర ఒక ఆయన కనిపించారక్క. కనిపించి, అమ్మ మీకు ఒక సమస్య ఉంది, ఈ సమస్యతో బాధపడుతూ ఉన్నారు, ఇలాంటి పలానా పూజలు చేసుకోండి అని చెప్పి ఆయన చెప్పారక్క. నిజంగా ఆయనతో నేను పూజలు చేయించాను. చేయించిన తర్వాత ఆశ్చర్యం ఏంటి అని అంటే ఒక్కొక్క సమస్య అనేది మాకు తగ్గుతూ వస్తూ ఉందక్క, నిజంగా చాలా బాగా పనిచేస్తున్నాయి ఇలాంటి పూజలు అనేవి అని చెప్పి ఆవిడ చెప్పిందండి. అంతేకాకుండా అండి, ఈయన నిజంగా మనకి వశీకరణ సమస్యలు కానీ, ప్రేమ పరంగా కానీ, పెళ్ళి భార్యాభర్తల సమస్యలు, నిజంగా ఎలాంటి సమస్యకైనా కూడా శాశ్వత పరిష్కారం ఖచ్చితంగా జరుగుతుందండి. ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి, మీ సమస్యని పోగొట్టుకునేదానికి ప్రయత్నం చేయండి. నమ్మకంతో సంప్రదించండి. ఫోన్లోనే అన్ని విషయాలు వివరంగా చెప్తారు గురూజీ సిద్ధాంతి గారు సుబ్రహ్మణ్యరాజు గారండి.
ఈయన ఫోన్ నెంబర్ అండి 6303087995.
ఇంకా వీడియోలోకి వెళ్దామండి. మనకి ఇప్పుడు ఆషాఢ మాసం అండి. ఆషాఢ మాసంలో నిజంగా అండి అమ్మవారికి చాలా విశేషంగా చేస్తూ ఉంటారు. ఇక్కడ మనకి తమిళనాడులో కూడా, చెన్నైలో కూడా ఈ నెలంతా కూడా ఆషాఢ మాసం అంతా కూడా అమ్మవారికి చాలా విశేషం అండి. అందువల్ల ఇలాంటి సమయాలలో ఈరోజు శుక్రవారం అండి. శుక్రవారం నాడు చక్కగా రాత్రిపూట హోరా సమయంలో ఎప్పుడు కూడా అమ్మవారికి రాత్రి గడియలలో అంటే అండి 8 గంటల నుంచి 9 గంటల వరకు రాత్రి సమయంలో కనుక ఈ చిన్న పరిహారాన్ని కనుక మనం చేయగలిగితే నిజంగా మనకి ఎలాంటి దోషాలు ఉన్నా కూడా పోవడం కానీ, లేదంటే కనుక అష్టైశ్వర్యాలు పొందాలి అని అంటే కనుక ఎలాంటి ఒక చిన్న పరిహారాలైనా సరే మనం చేస్తూ ఉంటాం. నిజంగా అండి ఇప్పటి వరకు కూడా అందరూ అడుగుతున్న ఒకే ఒక క్వశ్చన్, మొన్నటికి మొన్న కూడా అక్క మాకు విగ్రహం లేదు, ఫోటో లేదు, అయినా సరే నేను దీపారాధన చేశాను, కుంకుమతో అర్చన చేయమని చెప్పారు కదా మీరు. చాలామంది ఆ అర్చన చేయటానికి చాలామంది క్వశ్చన్స్ అడిగారండి. అంటే అక్క మాకు 5 రూపాయల కాయిన్ లేదు, 1 రూపీ కాయిన్తో చేయొచ్చా ఇలాగా అని చెప్పేసి అని అడిగారండి. నిజంగా అండి ఆ రోజు అద్భుతమైన రోజు కాబట్టి, పంచమి తిథి కాబట్టి 5 రూపాయల కాయిన్తో చేయాలని అనుకున్నాము. ఒకవేళ లేకపోతే మీ దగ్గర వేరే కాయిన్స్ ఉన్నాయనుకోండి, వాటితో అయినా చేసుకోవచ్చు మీరు.
ఎందువల్లంటే మనం అలాంటి అవకాశాలు మిస్ చేసుకోకుండా దానివల్ల మనకి మంచి జరుగుతుందే కానీ ఖచ్చితంగా 5 రూపాయల కాయిన్ తోటే చేయాలని ఏమీ లేదు. లేనప్పుడు మనం మిగతా ఆప్షన్ కూడా మనం చెబుతున్నాము. అలాంటి సమయంలో అలాంటి ఆప్షన్ కూడా మీరు ఫాలో అవ్వచ్చు. ఇంకా ఈరోజు రాత్రి పూట అండి 8 గంటల నుంచి 9 గంటల వరకు సమయంలో, అంటే ఆ సమయంలో కుదరని వాళ్ళు మీరు రాత్రి 12 గంటల లోపైనా సరే మీరు చేసుకోవచ్చు. ఇంకా ఏం చేయాలి అని అంటే కనుక అండి, ఒక చిన్న గిన్నెలో అండి, అంటే ఒక రాగి పాత్ర కానీ లేదంటే ఇత్తడి గిన్నెలో కానీ మీరు ఏం చేస్తారనంటే కొంచెం వాటర్ తీసుకోండి. వాటర్ కానీ లేదంటే రోజ్ వాటర్ కానీ, మీ దగ్గర పన్నీర్ అని అంటాం కదా, రోజ్ వాటర్ అండి. రోజ్ వాటర్ ఉంటే చాలా మంచిది. అలాగా ఆ రోజ్ వాటర్లో ఈరోజు శుక్రవారం కాబట్టి అమ్మవారిని ఆకట్టుకోవడానికి అంటే అండి లక్ష్మీ కటాక్షాన్ని పెంపొందించుకొని అష్టైశ్వర్యాలు పొందడానికి నిజంగా మనకు ఎలాంటి దోషాలు ఉన్నా కూడా పోవటం కోసం మనం ఈ పరిహారం చేస్తున్నామండి. అందువల్ల ఒక చిన్న గిన్నెలో మీరు రాగి పాత్ర కానీ ఇత్తడి గిన్నె కానీ లేకపోయినా సరే మీ దగ్గర ఒక గాజు గ్లాస్ ఉన్నా సరే తీసుకోండి, లేదంటే ఇంకేదైనా గ్లాస్ ఉన్నా కూడా తీసుకోవచ్చు. అందులో తీసుకొని కొంచెం కల్లుప్పుని వేయండి. ఇప్పుడు పన్నీర్ వేస్తున్నాం కదా, ఆ పన్నీర్ లేకపోయినా వాటర్తో అయినా సరే మీరు చేసుకోవచ్చు. అందులో కొంచెం కల్లుప్పుని వేయండి ఫ్రెండ్స్. వేశాక ఆ కల్లుప్పులో మీరు కొంచెం కుంకుమని కూడా వేయండి. ఆ వాటర్లో, అంటే ఏంటి పన్నీర్ కానీ వాటర్ కానీ తీసుకున్న తర్వాత కొంచెం కల్లుప్పు, ఆ తర్వాత కొంచెం కొంచెం కుంకుమని వేసిన తర్వాత అండి మీరు మీ దగ్గర యాలకులు ఉంటాయి కనుక, ఇంట్లో యాలక్కాయలు ఉంటాయి కదా, అవి ఒక 3 యాలకులను దంచి బాగా పొడి చేసి ఆ వాటర్లో అంటే ఆ పన్నీర్లో కలిపేసి చక్కగా గుమ్మం ముందండి, గుమ్మం ముందు కానీ గుమ్మం మీద కానీ చక్కగా చల్లితే కనుక ఎలాంటి దుష్టశక్తులు కూడా మన ఇంట్లోకి రానే రావండి. ఈరోజు శుక్రవారం కాబట్టి అమ్మవారు ఎప్పుడు కూడా మన ఇంటికి కాపలాగా ఉంటూ ఉంటారు. ఎలాంటి దుష్టశక్తుల్ని లోపలికి రానివ్వరు. ఇలా ఎవరైతే కనుక చేస్తూ ఉంటారో నిజంగా మన అనుకున్నది ఏదైతే ఉందో అవన్నీ కూడా అష్ట ఐశ్వర్యాలు సిద్ధించడం మటుకే కాకుండా మన కోరికలన్నీ కూడా అమ్మవారు తీర్చడానికి రెడీగా ఉంటారండి. ఇంకా మీకు ఇంటి దగ్గర పక్కన వేపాకు గనక దొరికితే ఆ వేపాకును కూడా ఒక 4 ఆకుల్ని ఆ వాటర్లో వేసి చక్కగా మీరు గుమ్మం ముందు చల్లుకోండి. ఇంకా సువాసన వెదజల్లే వస్తువులు మీరు పచ్చకర్పూరం వేయచ్చు, జవాదు పౌడర్ వేయచ్చు, ఏదైనా సరే ఒక 3 వస్తువులు కానీ 5 వస్తువులు కానీ. మనం ఏమేం చెప్పామో, మన కల్లుప్పు చెప్పాము, ఆ తర్వాత కుంకుమని చెప్పాము, యాలకులు చెప్పాము, వేపాకు కూడా వేసుకోండి. వేపాకు వేసిన తర్వాత మీ దగ్గర పచ్చకర్పూరం ఉంటే 5 వస్తువులు అవుతాయి కదా, అలాగైనా చేసుకోవచ్చు. ఇలా ఒకసారి గుమ్మం ముందు పడుకునే ముందు చల్లి చూడండి ఫ్రెండ్స్. ఈరోజు శుక్రవారం నిజంగా అమ్మవారు మనకి మన అనుకున్న సమస్యలకి పరిష్కారాన్ని ఖచ్చితంగా చూపిస్తారండి. డబ్బులకి లోటు అనేది లేకుండా మన ఇంట్లోకి అమ్మవారు ఎప్పుడు కూడా ప్రవేశించాలి అని అంటే కనుక ఈ చిన్న పరిహారాన్ని మీరు చేసి చూడండి ఫ్రెండ్స్. ఇంకా అక్క మేము ఈరోజు ఒక పీరియడ్స్లో ఉన్నాం అక్క, నేను మర్చిపోయి ఈరోజు నాన్ వెజ్ తినేసాను అక్క అని అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే ఈ పరిహారాన్ని చేయొచ్చండి. ఇంకా కూడా వేరే మతస్థుల అక్క మేము కూడా ఇది చేసుకోవచ్చా అని అంటే కనుక నిజంగా మీరు కూడా చేసుకోవచ్చండి. డబ్బు అనేది అందరికీ అవసరమే. మన ఇంటికి అనేది సింహద్వారం అనేది అందరిళ్లలో ఉంటుంది కాబట్టి సింహద్వారానికి నిజంగా ఇలాంటి పరిహారం కనుక చేయగలిగితే నిజంగా చాలా నిష్ఠతో చేసుకోండి. ఒకవేళ పీరియడ్స్ ఉన్నాయి ఈరోజు ఫస్ట్ డే సెకండ్ డే అనుకున్న వాళ్ళైతే కనుక మీ ఇంట్లో జెంట్స్ కానీ మీ అత్తగారు కానీ చిన్నపిల్లలు ఉన్నా కూడా వాళ్ళతో కూడా చల్లించవచ్చు, ఏం తప్పు లేదు. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నా. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.